హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? Welcome to my channel Simply Lavanya అండి. నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక ఈరోజు వీడియోలో నేను యూట్యూబ్లో ఎక్స్పీరియన్స్ చేసినవి ఒక చిన్న వీడియో అయితే తీద్దాం అనుకుంటున్నానండి. అది కూడా లాంగ్ వీడియోస్కి డబ్బులు వస్తాయా లేకపోతే షార్ట్ వీడియోస్కి డబ్బులు వస్తాయా అని చెప్పేసి చాలామందికి డౌట్ ఉంటుందండి. అయితే నేను ఏదో టెక్ ఛానల్స్లో చూసి అయితే నేను చెప్పట్లేదండి. నేను ఓన్గా ఎక్స్పీరియన్స్ చేసింది అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. నాకు తెలుసండి, నేను ఎక్కువగా ఫస్ట్లో షార్ట్స్ పెట్టేదాన్నండి నాకు తెలియక. అయితే షార్ట్ పెట్టడం వల్ల మనకి మనీ అనేది రావండి. లాంగ్ వీడియోసే మనం చేయాలండి. ఎందుకంటే లాంగ్ వీడియోస్ చేసుకుంటేనే మనకి వాచ్ అవర్స్ అనేవి వస్తాయండి. మనకి యూట్యూబ్లో ఒకటి ఉంది కదండి, మనకి thousand subscribers four thousand watch hours అనేవి కంప్లీట్ అయితేనే మనకి మానిటైజేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. మానిటైజేషన్ అయితేనే మనకి తర్వాత స్టెప్ వచ్చేసరికి మనకి మనీ అనేది ఎర్న్ చేసుకుంటాము. అయితే ఈ వాచ్ అవర్స్ మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో మనం తెచ్చుకోవచ్చండి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్. ఆ వాచ్ అవర్స్ మనకి రావాలంటే మనం లాంగ్ వీడియోసే పెట్టాలండి. షార్ట్ వీడియోస్ పెట్టడం వల్ల మనకు అంత ఉపయోగం ఏమి ఉండదండి ఉండదండి ఉంటుందండి. మనం ఫేస్ చూపించి కనుక వీడియోస్ చేసుకుంటే కనుక మనకి సబ్స్క్రైబర్స్ అనేవి పెరుగుతూ ఉంటారండి. అలానే లాంగ్ వీడియోస్లో కూడా కొంతమంది ఫేస్ చూపించకుండా ఓన్లీ కుకింగ్ చేసే ఛానల్స్ కూడా ఉన్నాయండి. అవి కూడా క్లిక్ అవుతాయండి, కానీ కొంచెం స్లోగా టైం పడుతుంది. అదే మనం ఫేస్ టు ఫేస్ చూపించుకొని కనుక మనం మాట్లాడి వీడియో చేసినట్టయితే కనుక మనకి వ్యూస్ అనేవి చాలా బాగా వస్తాయండి. ఒక చిన్న లాజిక్ అండి. ఇప్పుడు షార్ట్స్లోనండి మనం ఒక ఒక షార్ట్ని అయితే ఎడిట్ చేసేసి ఒక మ్యూజిక్ అయితే యాడ్ చేస్తామండి. దాంట్లో మనం కష్టపడేది ఏముందండి, మనం కష్టపడేది ఏముండదు కదండి. అదే మనం ఒక లాంగ్ వీడియో చేయాలంటే ఒక కంటెంట్ మనం ప్రిపేర్ చేసుకోవాలి. అలానే మనం దేని గురించి మాట్లాడాలనేది ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. అలానే ఎడిటింగ్ చేయాలి, థంబ్నైల్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా లాంగ్ వీడియో చేయాలంటే మనం చాలా కష్టపడాలండి. మనం దేనికైతే కష్టపడతామో దానికే డబ్బులు వస్తాయండి. ఊరికే మనం ఎడిట్ చేసేసి షార్ట్ని పెట్టి మ్యూజిక్ యాడ్ చేయడం వల్ల ఉపయోగం ఏమి ఉండదండి. మనకి ఈ మీషో హోలు, ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఇవన్నీ కూడా మనం లాంగ్ వీడియోస్ చేసుకుంటూ ప్యారలల్గా ఇవి చేసుకొని మ్యూజిక్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. కొన్ని కొన్ని వీడియోస్కి వాయిస్ ఓవర్ అయినా ఇచ్చుకోవచ్చండి. అలా మెల్లగా మన ఛానల్ అనేది మనం గ్రో చేసుకుంటూ ఉండాలండి. కానీ డబ్బులు దేనికి వస్తాయనంటే లాంగ్ వీడియోస్కే వస్తాయండి. మనం దేనికైతే కష్టపడతామో, మనం దేనికైతే మనం ఎఫర్ట్స్ పెట్టి మనం వీడియో చేసి మళ్ళీ దాన్ని అప్లోడ్ చేస్తాము. దానికే యూట్యూబ్ వాళ్ళు డబ్బులు ఇస్తారండి. మనం కష్టపడకుండా ఏది రాదు కదండి. ఒక చిన్న లాజిక్గా మనం ఆలోచించుకుంటే మనకి ఈజీగా అర్థమైపోతుందండి. షార్ట్స్ వల్ల మనకి సబ్స్క్రైబర్స్ అనేవి పెరుగుతారండి. తక్కువ టైంలోనే మనకి సబ్స్క్రైబర్స్ అనేవి పెరిగిపోతూ ఉంటారు. కాకపోతే అది తర్వాత తర్వాత యూట్యూబ్లో కొంచెం ఇబ్బంది అయితే అవుతుందండి. అది లాంగ్ వీడియోస్ మనం చేసుకొని పెట్టడం వల్ల స్లోగా గ్రోత్ ఉన్న మన ఛానల్ అనేది స్లోగా గ్రో అయ్యానండి, మనకి మనీ అనేది బాగా వస్తాయండి లాంగ్ వీడియోస్ ద్వారా. సో మీరు ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ కనుక స్టార్ట్ చేస్తున్న వాళ్ళైతే వాడు ఖచ్చితంగా లాంగ్ వీడియోసే చేసుకోండి. ఏ కంటెంట్ చేయాలి ఏంటనేది ముందుగా ఆలోచించి కష్టపడి మనం కనుక వీడియోస్ పెడితే ఖచ్చితంగా యూట్యూబ్ నుంచి అయితే డబ్బులు వస్తాయండి. నాకైతే రాలేదండి, నేను కొన్ని ఎక్స్పీరియన్స్ చేసినవి అయితే చెప్తున్నానండి. నేను ఇప్పుడిప్పుడే మెల్లగా ఆ విషయం తెలుసుకొని నేను కూడా లాంగ్ వీడియోస్ అనేవి చేశానండి. నేను ఇంకో వీడియో చేస్తానండి. అసలు నేను ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేశాను, ఎలా స్టార్ట్ చేశాను, నేను చేసిన మిస్టేక్స్ ఏంటి, నేను చేసిన ఎక్స్పీరియన్స్ చేసినవే నేను వీడియోలో పెడతానండి. నేను టెక్ ఛానల్స్లో చూసి అయితే నేనేం చెప్పనండి. ఎందుకంటే మనం ఒక ఛానల్ పెడుతున్నామంటే అన్నీ తెలిసి మనం పెట్టమండి, మనం మెల్లమెల్లగా తెలుసుకుంటూ ఉంటాము. అలా ఎక్స్పీరియన్స్ చేసినవే నేను షేర్ చేస్తానండి. ఎందుకంటే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుందండి. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళు చెప్తేనే కదండి కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి తెలుస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరికైనా మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ నా వీడియో షేర్ చేయండి మీకు నచ్చినట్టయితే. Thank you for watching అండి.